పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu రెండవ భాగం. కథ Satruvu. Sankalanam Vamsy. Satruvu చంద్ర. ఎండలు పోయినాక తొలకరి రోజులు. 3 రోజులుగా మత్తుగా ముస్తాబుగా ఉన్న ఆకాశంలో అప్పుడే పడమటి వైపు సన్నటి మబ్బుల వెనక సూర్యుడు కనిపించాడు. 3 రోజులుగా పట్టుకున్న వర్షం తగ్గి ఇంకా అప్పుడప్పుడు జల్లు కొడుతూనే ఉంది. పొలాల్లో నీరు 2 అంగుళాల మేర నిలిచే ఉంది. దారంతా చిత్తడిగా ఉంది. అక్కడక్కడా రేగడి ఉన్న చోటల్లా కాలు పెడితే సర్రున జారిపోయేటట్లుంది. జనం అవసరమైన పనులకు తప్ప బయటకు రావటం లేదు. జీతగాళ్లు మటుకు తలల మీద దుప్పట్లు గొంగళ్ళు కప్పుకుని పొలాలకు వెళ్లొస్తున్నారు. రాజయ్య పెంకుటిల్లు పెద్దవీధికి చివర తూర్పువైపు పసుపు తోటలు తగిలే చోట ఉంది. రాజయ్య ఇంటి తలుపులో నించుంటే చూపుకు చివరగా కనిపించేది అల్లంత దూరాన పచ్చకొండ. ఇప్పుడది మత్తుగా ఉన్న వాతావరణంలో మబ్బు పట్టి మబ్బు మబ్బుగా మబ్బులా ఉంది. అదిగో ఆ కొండ పక్క దారమ్మటే మూడామడ వెళితే గైరమ్మ అత్తారూరు కొత్తూరు. రాజయ్యకు ముగ్గురు ఆడపిల్లలు. పెద్దాళ్లకిద్దరికీ ఎప్పుడో పెళ్లాం పోయాకే పెళ్లిళ్లు చేశాడు. వాళ్లనిచ్చిన ఊళ్ళు దరిదాపుల్లో లేవు. ఎక్కడో దూరానున్న అల్లులనే ఎంచాడు. కాని కడగొట్టు పిల్ల గైరమ్మకి దగ్గర్లోనే కొత్తూరు సంబంధాన్ని చూశాడు. మెళ్ళో బేడెత్తు బంగారపు మంగళసూత్రాలు వేలాడే వేళ్లకి గైరమ్మకి 17 నుండి 16 వచ్చాయి. పెద్ద మనిషై ఏడాది తిరక్కుండానే ముగ్గురు బిడ్డలకి ఉన్న 6 ఎకరాలు కట్నాల కింద ఇచ్చి పెళ్లిళ్లు చేసి రుణం తీర్చుకున్నాడు రాజయ్య. గైరమ్మని అత్తారూరు పంపి ఇంకా నెల కాలేదు. ఇంటి తలుపులకి కిటికీలకు అరుగులకు వేసిన మొదుగు రంగులు, సున్నపు ముగ్గులు ఈ 3 రోజుల వానకి కొట్టుకుపోయినాయి. అసలే
Sample complete. Ready to continue?